Hi guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ మసాలా కర్రీ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ఇలా చేస్తే దొండకాయ కర్రీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. అంతా ఒక్క పూటకే ఫినిష్ చేసేస్తారు. ఇది గుత్తి వంకాయ కర్రీ కన్నా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వేలో ఒక్కసారి ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను దొండకాయల్ని క్లీన్గా ఒక టూ టైమ్స్ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇలా వాష్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ ఎడ్జెస్ కట్ చేసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. త్రీ ఫోర్త్ మాత్రం వన్ సైడ్ కట్ చేయాలి. మళ్ళీ రివర్స్ సైడ్లో కొన్ని త్రీ ఫోర్త్ కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే గుత్తి వంకాయ కట్ చేస్తాం కదా, అలా ఫోర్ సైడ్స్ కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ వేలో అన్ని దొండకాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకోవడం వల్ల దొండకాయ బాగా ఫ్రై అవుతుంది, ఆయిల్లో మసాలా కానీ బాగా పడుతుంది. అందువలన నేను ఇలా ఈ సైడ్ త్రీ ఫోర్త్ మళ్ళీ రివర్స్ సైడ్లో త్రీ ఫోర్త్ ఇలా కట్ చేసి అన్ని దొండకాయల్ని పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులోకి పల్లీలు యాడ్ చేసుకోవాలి. అలానే కొంచెం చెక్క యాడ్ చేసుకోవాలి. అలానే లవంగాలు యాడ్ చేసుకోవాలి. అలానే టూ యాలకి కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి అంతా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి యాడ్ చేసుకోవాలి. ఇవి అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. నువ్వులు అంతా ఫ్రై అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, నువ్వులు ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఎక్కువసేపు ఏమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇప్పుడు అదే కడాయిలోకి ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, కొబ్బరిని పౌడర్ చేసుకుంటున్నాను. ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్స్ బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లోకి అల్లం వెల్లుల్లి అలానే ఒక కట్ చేసి పెట్టుకున్న టమోటా యాడ్ చేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ దొండకాయ ముక్కలు ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిన దొండకాయల్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన దొండకాయలు ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని one and half tablespoon జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. అలానే టూ పచ్చిమిర్చి కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇవి అంతా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి. ఈ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి టమోటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇవి ఈ అల్లం వెల్లుల్లి టమోటో పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేలాగా అంత బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ టమోటో కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి మన టేస్ట్కి తగినంత. అలానే కొంచెం పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకుంటున్నాను. అలానే one and half tablespoon dhaniya powder కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా అంతా దొండకాయ ముక్కలకి బాగా పట్టేటట్టు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఇక్కడ one glass of water add చేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి, నువ్వుల పౌడర్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా బాగా దొండకాయ ముక్కలకి పట్టేటట్టు అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టి బాగా కుక్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నాకు ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడం అంతే. dondakayacurry ready అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. అందరూ చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ అండ్ టేస్టీ dondakayacurry ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.